అందరికీ నమస్తే అండి. Welcome to ABHIRUCHI VANTALU. ఈరోజు మనం పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే పిడత కింద పప్పుని అచ్చం బండి మీద అమ్మే రుచి వచ్చేలాగే తయారు చేసుకుందామండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం.
ఒక చిన్న బౌల్లో ఒక టేబుల్ స్పూన్ శనగపిండిని, చిటికెడు సాల్ట్, చిటికెడు వంట సోడాను, కొన్ని ఆనియన్ ముక్కలను వేసుకుని కొద్దిగా వాటర్ యాడ్ చేసి ఈ పిండిని పలచగా కలుపుకుందాం.
స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని ఒక స్పూన్ ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం కలుపుకున్న శనగపిండిని ఒక అట్టు మాదిరిగా వేసుకుందామండి. దీన్ని రెండు వైపులా బాగా కాల్చుకుని ఒక ప్లేట్లోకి తీసుకుందాం. స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని అందులో ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత రెండు స్పూన్ల పల్లీలను వేసుకుని వేయించుకోవాలి. పల్లీలు బాగా క్రిస్పీగా వేగిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఇదే ఆయిల్లో కొన్ని కార్న్ఫ్లెక్స్ని కూడా వేయించుకోవాలి.
స్టవ్ పై ఒక కడాయి పెట్టుకుని కడాయిలో ఒక కప్పు మరమరాలను వేసుకొని మరమరాలను క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇలా మరమరాలను వేయించడం వల్ల మనం ముంత మిక్చర్ తినేటప్పుడు మరమరాలు సాగకుండా ఉంటాయండి. ఇలా క్రిస్పీగా వేయించిన మరమరాలను ఒక గిన్నెలోకి తీసుకోవాలి.
మరమరాల్లో వేయించుకున్న పల్లీలను, కార్న్ఫ్లెక్స్ని
చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న ఆనియన్ని, టమోటాను, పచ్చిమిర్చిని, కొద్దిగా కొత్తిమీరను, రుచికి సరిపడా సాల్ట్ని, కొద్దిగా కారాన్ని, కొద్దిగా గరం మసాలాని, మనం ముందుగా వేయించి పెట్టుకున్న శనగపిండి అట్టుని, హాఫ్ టీ స్పూన్ నెయ్యిని వేసుకొని వీటన్నిటిని బాగా కలుపుకోవాలి. బండి మీద అమ్మేవారు ఖచ్చితంగా ఇందులో ఒక అరటికాయ బజ్జీని కానీ మిరపకాయ బజ్జీని కానీ కలుపుతారండి. అందుకనే నేను శనగపిండితోనే చిన్న అట్టు కింద వేసి కలిపాను. ఇలా చేసుకుంటే అచ్చం మీరు బయట కొన్న రుచి వస్తుంది. తీసుకున్న మరమరాలు సగం క్వాంటిటీ అయ్యేంత వరకు బాగా ఇవన్నీ కలుపుకోవాలి. మనం ఈ మిక్చర్ కోసం మళ్ళీ బజ్జీ వేయలేం కదండి, అందుకని ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుంది.
మొరమొరాలకి ఉప్పు కారం బాగా పట్టిన తర్వాత ఇందులో మనం హాఫ్ చెక్క నిమ్మరసాన్ని కూడా వేసుకోవాలి. ఇందులో ఉప్పు కారాలు సమానంగా ఉంటేనే బాగుంటుందండి. దీన్ని ముంత మిక్చరని, pidathakindapappu అని అనేక పేర్లతో పిలుస్తారు. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి, అచ్చం మీరు బండి మీద కొన్న రుచే వస్తుంది. అంతేనండి, వేడివేడిగా మన pidathakindapappu రెడీ అయిపోయింది. మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.